ఉపనిషత్ దర్శిని నలభై ఒకటి ఏ మాండూకోపనిషత్తు తర్వాయి భాగం అద్వైత ప్రకరణం. ఆత్మ ఆకాశం లాంటిది. కుండలలో నిండి ఉన్న ఆకాశంలా జీవుల రూపంలో ఉద్భవించింది. కుండలు మొదలైనవి ఆకాశం నుంచి తయారైనట్టే మానవ శరీరాలు ఆత్మ నుంచే పుట్టాయని చెబుతారు. కుండలన్నిటిలోనూ ఆకాశం నిండి ఉంది. కుండ పగిలిపోగానే కుండలో ఉండే ఆకాశం వినీల ఆకాశంలో కలిసిపోతుంది. మానవ శరీరాలన్నీ ఆత్మను కలిగి ఉన్నాయి. జీవుని మరణం తర్వాత జీవునిలోని ఆత్మ పరమాత్మలో కలిసిపోతుంది. కుండలోని దుమ్ము, ధూళి, పొగ మొదలైన మలినాలు ఆ కుండనే మలినం చేస్తాయి. అయితే ఇతర కుండలలోని ఆకాశాన్ని మలినం చేయలేవు. అదేవిధంగా ఒక జీవిలోని ఆవేశకావేశాలు, ఆనందం, దుఃఖం మరొకరి జీవిని ప్రభావితం చేయలేవు. ఒక కుండలో ఉండే ఆకాశం కార్యము కానీ కారణం కానీ కాదు. అలా అలా అని విశాల నిజ ఆకాశంలో భాగము కాదు. అలాగే జీవుల్లో ఉండే ఆత్మ ఆ పరమాత్మలో భాగం కాదు. ఆకాశము యొక్క విశ్వవ్యాపక త్వాన్ని అనుసరించి ఆత్మ పంచదశలతో అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము కూడినదని, భౌతికము మరియు ఆత్యంతికము, అది పరమాత్మ తప్ప వేరు కాదు అంటూ తైత్తిరీయోపనిషత్తులో విపులమైన వర్ణన ఉంది. అద్వైతమే ఉత్తరోత్తర నిజమైనది. ద్వైతం అనేది దీని యొక్క ప్రతిఫలం. అజరామరమైన ఆత్మ మాయ వల్ల ఎన్నో రూపాలు అవుతుంది. ఈ అనేక రూపాలు నిజమైనవే అయితే నాశనం కానివన్నీ కూడా నాశించేవి అవుతాయి. నాశనం లేనిది నశించేదానిగా మారదు. నశించేది నాశనం లేని దానిగా మారదు. ఎందుకంటే ఏ వస్తువు తన సహజ స్థితిని, తన మౌలిక సూత్రాలను మార్చుకోవటం ఎన్నటికీ జరగదు. వేదాలలో ఇక్కడ వైవిధ్యం లేదని చెప్పబడింది.
మాయా ప్రభావం వల్ల ఆ పరమాత్మే జన్మ తీసుకోకుండా సమస్త జీవులలోనూ ప్రతిబింబిస్తున్నాడు. ఆత్మ యొక్క క్లిష్టతరమైన నిజతత్వాన్ని నేతి నేతి ఇది కాదు ఇది కాదు అనే ప్రతిపాదనలతో నిర్ధారించారు. అందువల్ల అజరామరమైన ఆత్మయే తనంత తాను తెలియబడింది. ఏదైతే నిజము కాదో అది నిజముగా పుట్టుక తీసుకోలేదు. గొడ్రాలి పుత్రుడు నిజంగా కానీ మాయ ద్వారా కానీ పుట్టడు. నిజానికి అద్వైతంగా ఉండే మనస్సులో కలలలో ద్వైతిగా కనిపిస్తుంది. అలాగే జాగ్రత్త అవస్థలో అద్వైతగా ఉండే మనస్సు ద్వైతగా కనపడుతుంది. మన ఆధీనంలో ఉన్న మనస్సు వాస్తవమైన ఆలోచనలు లేకుండా విచక్షణా జ్ఞానంతో ఉంటుంది. కానీ మంచి నిద్రలో ఉండే మనస్సు యొక్క స్థితి వేరే విధంగా ఉంటుంది. సశేషం.